అది అలాగే ఉండాలిరా, అలా ఉంటేనే బాగుంటుంది. కావాలంటే ఇంకో డైలాగ్ రాసుకో, అది కూడా నేనే చెప్పాలి, నువ్వు చెప్పవద్దు. చెప్పండి అన్న. ఆయన చెప్పాడు.
ఆయన ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వర గారితో, కృష్ణ గారితో, అసలు శోభన్ బాబు గారితో ఏంటి అసలు
చరిష్మా చరిష్మా ఎలా పోల్చుకుంటాడండి రాఘవేంద్రరావు? ఆయన వేరే, ఆయన వేరే, ఈయనదో చరిష్మా. అలాగే అలాగే బ్రదర్,
ఆయన గ్లామర్ వేరు కదండి, ఆయన గ్లామర్ వేరు, ఆయన ఒక వరల్డ్.
ఒక సినిమాకి ఒక వింగ్లో అది ఎవరు సాధించలేకపోయారు, రాఘవేంద్రరావు మాత్రమే సాధించారు.
ఎస్,
దాసనారాయణరావుని పోల్చుకోకూడదు, దాసనారాయణరావు is unique. ఏంటండి ఇది అసలు మామూలు ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఒక అబ్బాయి ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్ చేశాడు.
మిడిల్ క్లాస్ అబ్బాయి అంటారు ఏంటండి? ఆయన రోడ్ల మీద అరటిపళ్ళు అమ్ముకున్నానని చెప్తే middle క్లాసేనా?
Middle class, yes,
మరి అంటే ఎందుకు ఆ డ్రమాటిక్గా ఓవర్ డ్రమటైజ్ చేయడమా?
ఓవర్ డ్రామటైజ్ చేయడం అంతే.
అంతేనా? మిడిల్ క్లాస్ అబ్బాయే,
యాక్చువల్లీ ఏంటంటే అండి, వాళ్ళ ఫ్యామిలీ పెద్దది, వాళ్ళ సిస్టర్స్ ముగ్గురు నలుగురు, వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు, వాళ్ళ బావలు వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళ ఒక 30 మంది, పెద్ద ఫ్యామిలీ.
పెద్ద ఫ్యామిలీ.
పెద్ద ఫ్యామిలీకి దాసనారాయణరావుగా చేయగలిగింది ఏం లేదు. అక్కడే ఉంది దాసనారాయణరావు లైఫ్ క్యారెక్టర్. అందరినీ తీసుకొచ్చి అందరినీ తనతో పాటు ఉంచుకుని తనతో పాటు పైకి పైకి తీసుకురావాలని ఏనాడు అనుకోలేదు. తన పైకి రావాలనుకున్నాడు.
పెద్ద అయ్యాకపోయినా ఆయన పెద్దవాడు అయ్యాక ఎవరికైనా ఏమైనా చేశారండి?
ఏం చేయలేదు, ఏమి చేయలేదు.
ఆయన ఇంత లెగసీ క్రియేట్ చేశారు, ఇంత హిస్టరీ క్రియేట్ చేశారు, కానీ అది డౌన్ the line తీసుకెళ్లే మనిషి, కరెక్ట్ మనిషి అక్కడ ఆయన క్వార్టరీలో లేకపోవడం మీరు ఎలా కామెంట్ చేస్తారు సార్ దాని మీద? ఆయన ఫ్యామిలీలో లేకపోవడం.
ఆయన చేసుకున్న స్వయంకృత అపరాధం అండి. ఆయనంతా ఆయన చేసుకున్నాయి అన్ని తప్పులన్నీ ఆయన చేసుకున్నాయి, ఎవడి వల్ల కాదు. అంత తప్పు చేయటం కూడా కష్టమే. ఆయనతో వచ్చిన ప్రాబ్లం అది. మేము వెళ్ళి బెలూన్ పెట్టారు, ఆ బెలూన్ ఏమో పేలిపోయింది, మళ్ళీ దాన్ని పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. నేను లోపలికి నేనే వచ్చాను. నేను వచ్చాను ఒక గంటకి రామకృష్ణ, ఇంకో అరగంట నరసింహారావు, అందరం వచ్చాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అన్నాడు, డాక్టర్ ఏంటో అడుగుతా వెళ్ళరా నేను చెప్తాను, బెలూన్ పెట్టారు రా వేసుకోమన్నాను, వేసుకోమంటే వేసేసుకున్నాడు, అది పేలిపోయింది. మనం ఏం చెప్తాం, తను చావబోతున్న ఇన్సిడెంట్ని అంత ఈజీగా చెప్పాడు ఆ మనిషి. దురదృష్టం అండి. హాస్పిటల్ లైఫ్ అలా జరిగి ఉండకపోతే
అసలు వేరేగా ఉండేదండి.
వేరే ఉండేది, వేరే ఉండేది.
అవును, industry has missed a great personality, great personality.
Extraordinary. ఇతను ఎవరో తెలియని ఢిల్లీలో మనిషి దిగాడంటే వణుకు పుట్టేదండి వాళ్ళకి ఢిల్లీలో.
అవునా?
వణుకు పుట్టేది.
కానీ తర్వాత తర్వాత రోజుల్లో రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు అదంతా ఓకే, కానీ తర్వాత జనరేషన్ హీరోలు అందరి దగ్గర ఆయన వచ్చా బాగా బ్యాడ్ అయిపోయారండి. ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళడానికి కానీ లేకపోతే ఆయన దగ్గరగా రానివ్వడానికి కానీ ఇష్టం లేనట్టుగా తయారైపోయింది ఇండస్ట్రీలో.
అంటే అవును, కరెక్ట్ అండి. దానికి కారణం ఏంటంటే అండి, దీనికి వెరీ డిసిప్లిన్ పర్సన్. మీరు అవుట్డోర్ వెళ్తున్నాం, ఇక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది, బై రోడ్ వెళ్ళిపోదాం అని డిసైడ్ చేస్తారు. 3:30కి లేచి కూర్చుంటాడు రెడీగా. ఆయన లేచి కూర్చున్న తర్వాత ఇంకోటి ఎవడన్నా నిద్రపోగలడా? జరిగే పనేనా? 5:30కి ఆయన లేస్తే అందరిని లేపడమే.
కానీ దానికిను ఈయన ఇండస్ట్రీలో పెద్దవాళ్ళకి దూరం అయిపోవడానికి సంబంధం ఏముందండి? డిసిప్లిన్ మంచిదే కదా,
డిసిప్లిన్
మంచిదే, బట్ అది కాదు కదా.
అది ఇవ్వలేదండి.
ఆయన దురుసుగా దురుసుగా ఒక్కొక్కసారి
ఇండస్ట్రీలో ఏమనుకున్నారంటే అతను డామినేట్ చేస్తాడు, ఎవరి మాట విండు, అసిస్టెంట్ మాటలు వింటాడు. అసలు లైఫ్ గురించి చెప్పినా వింటాడు, ప్రొఫెషన్ గురించి చెప్పినా వింటాడు.
అసిస్టెంట్ మాటలు ఉంటాయి, ప్రొఫెషన్ గురించి చెప్పిన
నన్ను యాక్చువల్లీ తీసుకొచ్చాడండి ఆయన
ఇండస్ట్రీకి.
మద్రాస్ నన్ను తీసుకొచ్చాడు.
బట్ మీరు ఆయన తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్న దాంట్లో దాసరి నారాయణరావు మీద కొంచెం పాసింగ్ రిమార్క్స్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు మీరు.
Yes, correct correct.
You are not able to fully appreciate him.
ఎప్పుడు చేయలేను నేను, ఎందుకంటే నా జీవితాన్ని నాశనం చేశాడు అతను. కానీ బిలీను
సర్ప్రైజింగ్.
ఎక్కడ ఏ మూలకి ఏ మంచి ప్రాజెక్ట్ చేస్తున్నా సరే అది కొంత జరిగేది, ఆగిపోయేది. పని చేసింది ఎవరు, దానికి కారణం ఏంటి? నేను ఉండాలి తన వాడు కూడా. నాకు సినిమాలు ఉండవు, నాకు ఇండివిజువల్గా నాకు సినిమాలు రావటం, నాకు సక్సెస్ రావటం ఉండకూడదు.
మీరు బిజీ అయిపోవడం
నా బాధ ఏంటంటే ఓ మంచి డైరెక్టర్ని నేను ఇంకొక 5-6 సినిమాలైనా కనీసం తీసుండేవాడిని. ఒసే రామరావు లాంటి కథలు చాలా ఉన్నాయి, ఇంకా ఒక్క పాయం సీతంతో క్లోజ్ చేయవలసిన పరిస్థితి లేదు.
బాగుంది. అదేలేండి, you see, మీరు ఎలాగంటే ఒక పెద్ద గ్రేటెస్ట్ ఇన్స్టిట్యూషన్కి మీరు ఒక షాడో లాగా అలా ఉండిపోయారు. కానీ
ఇంకో గమ్మత్తు అంటే మీకు టీవీ సీరియల్, ఆయన చేసిన విశ్వామిత్ర టీవీ సీరియల్ ఉంది కదా,
అవును, రెమీ గార్డెన్స్లో ఓపెనింగ్
అది ఆయనదా? ఆయన ఎప్పుడైనా చేశాడా టీవీ సీరియల్? టీవీ సీరియల్ ఎప్పుడైనా చేశాడా?
మీదా అది?
చెప్పండి సార్, దానికి ఇప్పుడు ఇన్నాళ్ళు కూడా ఇంకా
చెప్తాను డెఫినెట్గా. అంటే ఇంకొక పేరు మీద నా పేరు మీద తీసుకోకుండా ఇంకో పేరు మీద తీసుకున్నాడు. ఇంకో తీసుకుని నాకు ఇచ్చాడు, నన్ను చేసి పెట్టమని. బాంబే దాన్ని బాంబే తీసుకెళ్ళి బాంబేలో కూర్చోబెట్టి ఒక పేరుకి మాత్రం శక్తి సంబంధం పెట్టుకుందామండి సత్యం గారు, మొత్తం సినిమా అంతా మీదే, మొత్తం సీరియల్ అంతా మీరే చేసుకోవాలి అని పెట్టాడు. నాకు అప్పుడు పని లేదు. అది బాంబే వెళ్ళాను, బాంబేలో కూర్చున్నాం, ప్లాన్ చేసాం, అన్నీ చేసాం. చేసిన తర్వాత వచ్చి చెప్పాను, నేనే చెప్పాను ఆయనకి, దీనివల్ల ఏమొస్తుందిరా అని. ఎంత వస్తుంది అన్నది కాదు, ఆ రంగంలో కూడా మనం ఉంటాం, పేరు వస్తుంది అని.
పేరు వస్తుందని చెప్పి అయిపోయింది
అయిపోయింది అయిపోయింది కథ అయిపోయింది. త్రూఅవుట్
కాదు సార్, పేరు వస్తుందని చెప్పారు, అదే కదా ఆయనకి కావాల్సింది. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం సుమా, I'm not stating,
అంతే, అదే తీసుకున్నాడు అంతే.
అదే I'm not stating, మీరు చెప్పిన దాంట్లో నేను
గమ్మత్తు ఏంటంటే, ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే, ముఖేష్ ఖన్నా ఎవరో తెలియదు ఆయనకి, అరుణ్ గోవిల్ ఎవరో తెలీదు, అరోరా అంటే ఎవరో తెలియదు, ఎవరు తెలియదు ఆయనకి. వీళ్ళందరినీ నేను పట్టుకొచ్చాను మందని. నాకెలా పరిచయం అంటే వీళ్ళ నాటకాల ద్వారా పరిచయం. వాళ్ళందరూ స్టేజ్ వాళ్ళే.
అక్కడ బాంబే థియేటర్లో, అదే మహారాష్ట్ర థియేటర్,
అక్కడ బాంబే బాంబే థియేటర్, మహారాష్ట్ర మరాఠీలో అసలు వాళ్ళు దున్నేశారు పట్టుకుని అంతే. వచ్చి ఆయన పట్టుకున్నా, ఆయన పట్టుకుని ఇది లేకపోతే వాళ్ళే బిఆర్ గారిని పరిచయం చేశారు, బిఆర్ చోప్రా. బిఆర్ చోప్రా ద్వారా కాస్టింగ్ అంతా సెట్ చేసి ఆయన ముందు పేపర్స్ పెట్టి ఇది క్యారెక్టర్ ఇది కథ అని చెప్పి చెప్తే ఆయన హెల్ప్ చేశాడు. ఈ దీనికి ఆ ఇతన్ని పెట్టు, దీనికి ఇతన్ని పెట్టు, దీనికి ఇతన్ని పెట్టు, వాళ్ళందరినీ ఆయన మాట్లాడి కన్ఫర్మ్ చేశాడు
బిఆర్ చోప్రా గారు.
ఇది మన క్రెడిట్ ఎవరికి? దాసరి నారాయణరావు డైరెక్టర్, అందుకే ఒప్పుకున్నారు వీళ్ళంతా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.